Prithvi sir ఎలా ఉన్నారు?
ఫైన్ అండి, ఫైన్ ఫైన్ ఫైన్.
సార్ ఎలా అనిపిస్తుంది అవార్డ్స్ ఫంక్షన్ మీరు రావటం? అండ్ మీ లైఫ్లో చాలా చూసారు కదా, కొత్తగా వచ్చే వాళ్ళకి మీరు ఒక సలహా ఇవ్వాలంటే ఏమి ఇస్తారు?
అక్కడ సలహా ఇవ్వటానికి ఏముంది, నేను కూడా అలాగే వచ్చిన సలహాలు ఏమి ఏమి ఉండవు, సిన్సియారిటీ మెయింటైన్ చేయాలి అది.
ఓకే, ఎలా అనిపిస్తుంది అవార్డు ఫంక్షన్కి ఇప్పుడు రావటం, ఇంతమంది ఆడియన్స్ని కలుసుకోబోతున్నారు, how you feel?
ఆ, చాలా పెద్ద ప్లాట్ఫామ్ అండి. అసలు ఇంతమంది టీవీ ఆర్టిస్టులు అందరినీ ఒకసారి కలవడం is gonna be great experience, I believe. So చూద్దాం ఎలా ఉంటుందో. And my hearty congratulations to all the nominees and to the winners.
అంటే బేబీ బేబీ సినిమాలో చాలా మంచి క్యారెక్టర్ చేశారు, ఆ మూవీకి చాలా అవార్డ్స్ వచ్చినాయి అండ్ మీ క్యారెక్టర్ కూడా చాలా హైలైట్ అయింది వైష్ణవి గారితో. సో ఆ ఛాన్స్ వచ్చినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
అది నిజంగా ఒక పెద్ద ఆపర్చునిటీ అండి. ఆ సినిమా చేశాక ఆ, చాలామంది నన్ను గుర్తుపట్టడం, ఆ క్యారెక్టర్ని బాగా గుర్తుపెట్టుకోవడం, అలాంటి ఫ్రెండ్ అందరికీ ఉండాలనుకోవడం అన్నది it made a huge difference. So చాలా హ్యాపీగా ఉంది ఆఫ్ కోర్స్.
అండ్ అలాగే మూవీ రిలీజ్ అయినప్పుడు కూడా చాలా నెగిటివ్ కామెంట్స్ వైష్ణవి గారి మీద వచ్చాయి కదా, అప్పుడు ఏమన్నా కొంచెం ఫీల్ అయ్యారా, లేదంటే క్యారెక్టర్ బాగా ఇంపాక్ట్ చూపించింది అనుకున్నారా?
యా, అంటే ఆ, అది క్యారెక్టర్ కాబట్టి ఒక క్యారెక్టర్ని క్యారెక్టర్లా చూస్తే బాగుండేది. అండ్ చాలామంది సపోర్ట్ చేశారు. ఇంత పెద్ద సక్సెస్ అయిందంటే because చాలామంది మూవీని ఇష్టపడ్డారు కాబట్టి. సో కొన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి అండ్ we understand, కొంతమందికి నచ్చలేదు ఆ క్యారెక్టర్ అలా. సో ఏం చేయలేం.
మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ గురించి?
అది త్వరలోనే రివీల్ చేస్తానండి.
లేదు లేదు, మాకు ఒక్కటైనా చెప్పాలి.
<laughs> అంటే ఇప్పుడు ప్రీ ప్రొడక్షన్లో నడుస్తున్నాయి, so cannot let you know about.
So మీరు ఇంకా మంచి మంచి క్యారెక్టర్స్ చేసి ఎలాగ ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటూ all the best and carry on your program.
Thank you.
Hi hi, ఎలా ఉన్నారు?
Hello hello I'm good. How are you?
I'm fine, thank you. So మీరు మీ ఫ్యాన్స్ గురించి ఏమైనా చెప్పాలంటే మీ క్యారెక్టర్స్ ద్వారా ఏం చెప్తారు? Because ఇప్పుడు చాలా మంది వస్తున్నారు కదా ఇండస్ట్రీలోకి, న్యూ టాలెంట్స్, సో ఏం చెప్తారు సజెషన్?
First of all నా పర్టికులర్ నా ఫ్యాన్స్ అందరికీ చాలా చాలా thank you for being for loving me so much. And కొత్తగా ఇండస్ట్రీకి వస్తున్న వాళ్ళకి ఏం చెప్తానంటే, ఫస్ట్ కొంచెం అయితే చదువుకోండి, ఎందుకంటే studies are very important because I have done my engineering from N I T Warangal. నేను అది చదువుకున్న ఇంజనీరింగ్ చేసిన తర్వాత నేను ఇండస్ట్రీలోకి వచ్చాను. So industry we never know, అంటే ఎప్పుడు ఏమవుతుందో తెలియదు కాబట్టి మన చేతిలో చదువు అనే ఒక ఆయుధం కూడా ఉండాలి. So that's what I suggest for upcoming talent.
అంటే తెలివితేటలు కూడా ఉండాలేమో కదా.
అంటే చదువుకుంటే బాగా ట్రావెల్ చేయొచ్చనా?
ట్రావెల్ అని కాదు, చదువు అనేది ఒక పెద్ద వెపన్ అండి మనకి. ఈ మూవీస్ ఇవి అన్నీ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఉండదో తెలియదు కదా.
ఓకే.
స్టడీస్ అనేది ఎప్పుడు అదొక పెద్ద ఆయుధం, సెక్యూర్గా ఉంటుంది. ఎగ్జాక్ట్లీ.
సో మీ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ గురించి ఎవరితో చేయబోతున్నారు, ఎలా ఉండబోతుంది మీ ఆడియన్స్ కోసం?
నేను ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆ, ఒక టీవీ షో చేస్తున్నానండి, డి డాన్స్ జోడి అనే ప్రోగ్రాంలో team leader లాగా చేస్తున్నాను అనమాట.
Yeah yeah yes yes
నేను హైపర్ ఆది గారు మేము ఇద్దరం చేస్తున్నాము. అండ్ బిగ్ బాస్ తర్వాత I think T V అది ఒకటి అండ్ మూవీ ఒకటి స్టార్ట్ అవబోతుంది.
అండ్ ఆది గారు సెటిల్ వేస్తూ ఉంటారు కదా, మరి మీరు వేసే రిటర్న్ ఇచ్చేలోపు గ్యాప్ వస్తుంది, గ్యాప్ ఎందుకు వస్తుంది అంటే ఏమైనా కన్ఫ్యూజ్ అవుతున్నారా, లేదంటే ఏమన్నా కాంట్రవర్సీ అయిపోతుందా, లేదంటే అంటే మీ కెమిస్ట్రీ కూడా చాలా బాగుంది.
అంటే నా నాకు టీవీ షో అనేది నార్మల్గా మేము వెళ్ళి గేమ్స్ ఆడేవి అవి ఇవే చేసాం ఇప్పటివరకు. బట్ కౌంటర్స్ అవన్నీ నేను చేసినవన్నీ మూవీస్ అండి. లైక్ ఇప్పటివరకు అన్ని మూవీసే చేశాను కాబట్టి ఇట్లా టీవీ షో టీ మూవీలో ఏంటి యాక్టింగ్ వైజ్ ఉంటుంది. సో యాక్టింగ్ వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేసేస్తాం. ఇక్కడ ఏంటి స్పాంటినిటీ ఉంది, but that also I'm managing కదా.
అవును,
చూసారు ఎపిసోడ్స్?
యా చూసాను, ఇప్పుడు ఇప్పుడే గుర్తొచ్చారు.
Yeah,
రీసెంట్గా మీరు మంచి కాస్ట్యూమ్లో వచ్చారు హైదరాబాద్తో.
thank you so much. Thank you. Bye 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 bye.
Thank you, thank you very much. బేబక్క ఎలా ఉన్నారు?
All fine. ఇదిగో ఇలా ఉన్నా, బాగానే ఉన్నానా?
బేబక్క అనే బదులు బిగ్ బాస్ అక్క అంటే బాగుంటుందేమో.
అవునా, బిగ్ బాస్ అక్క, సరే కానివ్వండి.
సో ఎలా ఉంది after, before and after? So
చాలా బాగుంది, అమేజింగ్ రెస్పాన్స్. వన్ వీక్ ఉన్నా కూడా మైలేజ్ అయితే చాలా చాలా ఎక్కువగా వెళ్ళింది. So very good,
and రీసెంట్గా మీరు రామ్ చరణ్ గారితో మాట్లాడారు కదా, ఎలా ఉంది experience?
very good. He was very nice, very humble, very grounded. I felt very happy talking to him.
Nagarjuna గారితో ఛాన్స్ వస్తే యాక్ట్ చేస్తారా?
తప్పకుండా తప్పకుండా, ఆయన ఇవ్వాలి కానీ ఛాన్స్ ఎందుకు యాక్ట్ చేయం.
Okay, thank you.
Thank you, thank you.
మీకు అవార్డ్ ఫంక్షన్కి రావటం, ఇంతమంది మధ్యలో మీ టైంని స్పెండ్ చేయడం, how you feel?
చాలా హ్యాపీగా ఉంది. నాకు fresh face of the year వచ్చింది two thousand twenty three twenty ఫోర్కి.
Wow, అంటే ఆడియన్స్ సంపాదించడం it's not a small thing కదా.
<chuckles>
సో మీరు అనుకున్నారా మీ కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు నేను దీంట్లో ఇన్వాల్వ్ అవ్వగలను, ఇక్కడ దాకా రాగలను, అది కూడా అవార్డు, ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్లీ నేను ఇండస్ట్రీకి రీసెంట్‌గా వచ్చాను. రీసెంట్‌గానే నేను ఇంత అవార్డ్ తెచ్చుకుంటాను, ఇంత లక్ నాకు కలిసొస్తుంది అని అనుకోలేదు.
ఓకే,
బట్ నా నాకు లక్ నాకుంది.
సో మీరు అంటే రీసెంట్గా మీరు చేసిన క్యారెక్టర్స్లో మీకు బాగా నచ్చింది ఏది? అంటే ఆడియన్స్కి బాగా ఇంత లవ్ని తీసుకొచ్చింది?
మా అత్త బంగారంలో చేసే అల్లరి పిల్ల క్యారెక్టర్ అన్నమాట.
వా,
ఫుల్ అల్లరి అల్లరి చేసేస్తాను అది.
సో అండ్ ఇంకా ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి? ఇంకా సీరియల్స్ కొత్తవి కానీ లేదంటే మూవీస్లో కూడా చేయబోతున్నారని విన్నాం, నిజమేనా?
ఆ! అంటే వస్తే చేస్తాను. ప్రెజెంట్ అయితే సీరియల్స్ చేస్తున్నాను. బొమ్మరిల్లులో చేస్తున్నాను.
సో హింట్ వచ్చేసింది ఆల్రెడీ, చెయ్యబోతున్నారు అంట. ఓకే, సో మరి ఇప్పుడు ఈ అవార్డ్ ఫంక్షన్ చాలా మందిని కలుసుకోబోతున్నారు. మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరైనా కలుసుకునే ఛాన్స్ ఉందా ఇక్కడ?
ఓకే, సో మా ఆడియన్స్కి మీ సీరియల్ గురించి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
బాగుంటుంది మా serial Bommarillu serial, family entertainment అన్నమాట. తప్పకుండా చూడండి.
Thank you, thank you very much.
Yeah, fine bro.
So Bullet Bhaskar ఇప్పుడు బిగ్ బాస్లోకి వెళ్ళబోతున్నారంటే నిజమేనా?
అవును, సీజన్ నైన్లో రెడీగా ఉండండి. నా నా లక్కీ నెంబర్ నైన్, అందుకే నైన్ కోసం వెయిటింగ్.
వావ్, ఓకే. మీ ఓకే, అంటే మీరు కెరీర్ స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికి చాలా చేంజెస్ ఉన్నాయి కదా, సో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఎలా ఫీల్ అవుతారు?
ఒక ట్వంటీ కేజీస్ తగ్గా అప్పటికిప్పటికి.
కామెడీ ఇది జబర్దస్త్ కాదు, అవార్డ్స్ ఫంక్షన్, చెప్పండి, చెప్పాలి.
Yeah yeah I feel very happy bro. మనం రోజు రోజుకి గ్రో అవుతున్నాం అంటే it's God God's grace, దేవుడి దయ అంతా.
ఓకే, మీరు thanks చెప్పాలంటే ఆడియన్స్కి చెప్తారా, జబర్దస్త్కి చెప్తారా, లేదంటే మిమ్మల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళకి చెప్తారా?
ఖచ్చితంగా లైఫ్ ఇచ్చినటువంటి మల్లెమాల సంస్థకి, ఈటీవీకి, శ్యాంప్రసాద్ రెడ్డి గారికి ఫస్ట్ చెప్పాలి. తర్వాత నాగబాబు గారు, రోజా గారు. ఇంకా అల్టిమేట్గా మా అందరం బ్రతుకుతున్నామంటే దానికి ముఖ్య కారణం ప్రేక్షకులు. That's it. వాళ్ళు ఒకరు చెప్పి ఒకరు చెప్ప తిట్టుకుంటారు.
అయ్యి అలా ఏం లేదు, అంటే మీకు కూడా చాలా వరకు అవార్డ్స్ రివార్డ్స్ బోల్డ్ ఉన్నాయి ప్రేక్షకుల నుంచి. ఏది అరే కానీ అంటే మీకు ఏదైనా అవార్డు తీసుకోవాలంటే ఒక రోల్ మోడల్ లాంటిది ఏదైనా ఉందా భాస్కర్ అన్న?
రివార్డ్స్ కామెంట్ రూపంలో వస్తాయి, అవార్డ్స్ ఇలా ఇస్తూ ఉంటారు.
అండ్ జెన్యున్గా చెప్పాలంటే మీరు చాలా బాగా స్మూత్గా మాట్లాడతారు అని ఒక టాక్ ఉంది ఇండస్ట్రీలో, సో అది నిజమేనా? నిజంగానే మీరు అంత స్మూత్గా మాట్లాడతారా? గ్లామర్తో పడేయకూడదు.
నా కొంచెం రఫ్గానే మాట్లాడతాను, కాకపోతే బ- మా టీం వరకు కొంచెం ఇది ఉంటుంది ప్రాక్టీస్.
ఓకే,
బయట అందరితో నార్మల్గానే మాట్లాడతా. చిరాకు వస్తే నీకు కోపం రాదా భయ్యా, నాకు అలాగే వస్తుంది.
అవును. సో మీ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ గురించి ఏమైనా?
చెప్తా ఉంటే.
Ma'am one bite one bite please. ఎలా ఉన్నారు ma'am?
Yeah, I'm good.
So బాబు గారి బొమ్మ ఇప్పుడు లైవ్లో కనపడుతున్నారు ఇక్కడ, ఎలా అనిపిస్తుంది మీకు?
మీకు ఎలా అనిపిస్తుందో చెప్తే నేను చెప్తాను.
ఆఫ్టర్ లాంగ్ టైం మిమ్మల్ని చూస్తున్నాము అండ్ లైవ్లో కనపడబోతున్నారు, so how you feel?
So I'm good, feel happy.
Okay, so awards function ఇక్కడ ఎంకరేజ్ చేయడానికి వచ్చారా కొత్త వాళ్ళని?
Hundred percent అంతే కదా మరి.
Hundred percent. మీరు ఏం సజెస్ట్ ఇస్తారు న్యూ టాలెంట్గా వచ్చే వాళ్ళకి?
కళాకారులు మంచి సంస్కృతిని, ఇప్పుడు కళలు అంటే చాలామందికి చులకన భావన అయిపోయింది. సో వాటిని మళ్ళీ నిలబెట్టుకోవాలి. రియల్ టాలెంట్ అనేది బయట.
Ma'am one bite one bite please. ఎలా ఉన్నారు ma'am?
Yeah, I'm good.
So బాబు గారి బొమ్మ ఇప్పుడు లైవ్లో కనపడుతున్నారు ఇక్కడ, ఎలా అనిపిస్తుంది మీకు?
మీకు ఎలా అనిపిస్తుందో చెప్తే నేను చెప్తాను.
ఆఫ్టర్ లాంగ్ టైం మిమ్మల్ని చూస్తున్నాము అండ్ లైవ్లో కనపడబోతున్నారు, so how you feel?
So I'm good, feel happy.
Okay, so awards function ఇక్కడ ఎంకరేజ్ చేయడానికి వచ్చారా కొత్త వాళ్ళని?
ఎస్ ఎస్ బాగున్నా అండి, బాగున్నా.
సో చమ్మక్ చంద్ర గారి కామెంట్స్ తర్వాత మళ్ళీ మీరు మూవీస్ కానీ నితిన్ గారితో చేశారు కదా నా పెట్టే త- ఆ సాంగ్ బాగా ఫేమస్ అయిపోయింది, how you feel?
Yes, so happy. Actually అంత వెళ్తుంది సాంగ్ అంటే కొద్దిగా డబుల్ మీనింగ్ ఉంది కదా, ఎలా వెళ్తుందో ఎలా తీసుకుంటారో అనుకున్నా, బట్ అది కామిక్ వేలో ఆడియన్స్ తీసుకున్నారు. దానికి thank you so much audience అందరికీ.
అండ్ మీకు మీతో పాటు సోనియా గారు కూడా చేశారు కదా, ఎలా ఉంది మీ ఇద్దరు కాంబినేషన్?
ఎస్, చాలా చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతుంది, చాలా డౌన్ టు ఎర్త్, చాలా బాగా ఎంజాయ్ చేసాం. అండ్ నితిన్ గారు, బ్రహ్మాజీ గారు, మా అది సో ఎవ్రీ వన్ మేము అక్కడ పండగలా జరుపుకున్నాం అనమాట ఎవ్రీ డే.
బిగ్ బాస్కి వెళ్తారని చెప్పేసి టాక్ వస్తుంది, నిజమేనా?
ఏమో అంటే వస్తే ఖచ్చితంగా వెళ్తానండి, మూవీస్ కూడా ఉన్నాయి.
హలో ఎస్ లక్ష్మి గారు గుర్తుపట్టారా? రీసెంట్ గా కమిటీ కుర్రల సినిమాలో ఇడ్లీలు అమ్ముకునే అవ్వ పాత్ర చేసి మెప్పించారు కదా బ్రహ్మానందం గారితో. అబ్బో ఓ ఉప్మా కథ గుర్తొచ్చిందా? ఎలా ఉన్నారు మేడం?
బాగున్నాను.
ఆఫ్టర్ లాంగ్ టైం మిమ్మల్ని చూస్తుంటే ఎంత నిండుగా ఉన్నారు, ఇంత ఎనర్జీ మీకు ఎలా వస్తుంది?
ఆ, మీ బలమే, మీ అభిమానుల బలం.
బిస్కెట్.
దేవుడి యొక్క ఆశీస్సులు ఉండాలి కదయ్యా.
అవును.
తప్పకుండా దేవుడి ఆశీస్సులతో, మీ అభిమానంతో, ప్రేమతో బలంగా ఉన్నాను.
అంటే మీరు చాలా క్యారెక్టర్స్ బ్రహ్మం గారితో చేశారు, చాలా హైలైట్ అయ్యాయి మీ కాంబినేషన్ బ్రహ్మానందం గారిది. సో అప్పుడు మీరు చేస్తున్నప్పుడు ఎలా అనిపించే వాళ్ళు? ఎందుకంటే అప్పట్లో మీకు కాంపిటీషన్ కూడా చాలా మంది ఉన్నారు lady comedians. So how you feel ma'am?
చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు కూడా అందరూ ముందుకు రావాలి, మంచి పేరు తెచ్చుకోవాలనే సంతోషం నాకు కూడా ఉంది.
And మీరు లవ్ స్టోరీ అని ఓ- అబ్బా అప్పట్లో బ్రహ్మానందం గారికి ఒక కథ చెప్తారు కదా శుభలగ్నం సినిమాలో, రాజా రాజా అని చెప్పేసి. సో ప్రతిదీ కూడా ఒక ఇంపాక్ట్ ఇండస్ట్రీలో మీ క్యారెక్టర్స్ అంటే. అండ్ మీతో పాటు పనిచేసిన వాళ్ళతో కూడా మీరు చాలా ఫ్రెండ్లీగా ఉంటారని టాక్ కూడా ఉంది. సో ఎలా మేడం అంత న్యాచురాలిటీ, అంత అభిమానం మీకు?
అంటే ఆ రోజులు అంతా సరౌండింగ్స్లో అందరూ అందరూ క్యారవాన్స్ ఏమి ఉండేది కాదు. అందరూ ఊకముడిగా కూర్చుని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ అలా టైం పాస్ చేసాం కాబట్టి, కమ్యూనికేషన్స్ ఉండేవి కాబట్టి అందరూ అంత హ్యాపీగా ఉన్నాం.
సో ఇక్కడికి అవార్డ్ ఫంక్షన్కి వచ్చారు మీరు, కొత్తగా న్యూ టాలెంట్కి ఇచ్చే సజెషన్ ఏంటి?
True.
ఎందుకంటే మీరు చాలా క్యారెక్టర్స్ చేశారు, how you feel?
So definitely ప్రతి ఒక్కరు కష్టపడండి. ఎవరు ఇండస్ట్రీకి వచ్చినా ఆ, రెండే రెండు ఫార్ములాస్ అండి, బిహేవియర్, రెండోది కూడా బిహేవియరే. సో ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళు ఏంటంటే ప్రాపర్ బిహేవియర్తో ఒక్కొక్కటి మీద మెట్టుకెక్కితే ఈరోజు మేము ఉన్నాం, రేపు డెఫినెట్లీ మీరు అందరూ ఇదే ప్లేస్లో ఉంటారు. All the best.
Hello yes, గుర్తుపట్టారా? శుభలగ్నం, ఆహా మాయలోడు, ఆహా. సార్ ఎలా ఉన్నారు సార్?
Thank you అండి, బాగున్నాను.
సార్ మీ మూవీస్ మళ్ళీ మళ్ళీ కావాలని ఆడియన్స్ కోరుకుంటున్నారు సార్, అలా అనద్దు చెప్పండి, అంటే ఏమైనా చేయబోతున్నారా
అయ్యో, వాళ్ళందరికీ కూడా నా నమస్సుమాంజలు. చేస్తా చేస్తున్నాను, మార్చి నుంచి చేస్తున్నాను.
మార్చి నుంచి? Wow, good news sir. Only two questions. మీరు ఎంతగానో అభిమానించే కథానాయిక సౌందర్య గారు మళ్ళీ మనకి చెప్పలేము. సో మేడం గారితో మీకున్న అనుబంధం మాటలు.
మంచి మంచి అనుబంధం. మా సొంత చెల్లెల్ని ఎలా చూసుకుంటామో అలా చూసాం ఆవిడ్ని.
అండ్ మీరు హీరోయిన్స్ గారికి చాలా మంచి పాత్రలు ఇచ్చి చక్కగా వాళ్ళకి ఒక ఫ్యూచర్ని ఇచ్చారు.
ఆవిడ
హీరోస్ కూడా అలాగే ఇచ్చారు. వాళ్ళు ఇండస్ట్రీలో నిలబడడానికి మీరు మెయిన్ పిల్లర్.
అయ్యో.
అది మీకు ఎలా అనిపిస్తుంది ఆ కామెంట్స్ విన్నప్పుడు?
అది నా అదృష్టంగా నేను భావించానే తప్ప వాళ్ళకి ఏదో నేను అవకాశం ఇవ్వడం కాదు ఇక్కడ.
ఓకే
సో మనకి మనంగా వాళ్ళకి వాళ్ళని ఎంపిక చేసుకున్నాం అంతే. దాని మూలంగా వాళ్ళు పేరు తెచ్చుకున్నారు అంతే.
ఓకే ఓకే సార్, ఇప్పుడు మీ దృష్టిలో పాత్రకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారా, కథకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారా, క్యారెక్టర్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారా?
పాత్రకి ఎక్కువ క్యారెక్టర్ ప్రాధాన్యత ఇస్తాను. తర్వాత అందులో కథ ఉండేలా చూసుకుంటాను.
ఓకే సార్, కొత్తగా చాలామంది ఇండస్ట్రీలోకి వస్తున్నారు కదా, వాళ్ళకి మీరు ఏదైనా సజెషన్ చేయాలంటే ఏం చేస్తారు సజెషన్?
వాళ్ళందరూ ఎవరికి ఎవరికి పట్టిన వాళ్ళు వాళ్ళ సొంత ఆలోచనలు చేసుకుంటారు సార్.
లేదు సార్, అంటే మీలా మీలాంటి వాళ్ళు చెప్తే ఖచ్చితంగా ఉపయోగపడతాయి ఒక లైన్.
లేదు, make make the script so wonderfully అంతే, that's it.
Hello yes, ఎన్నో సీరియల్స్లో తండ్రిగా, మామగా, మంచి భర్తగా, మంచి మంచి క్యారెక్టర్స్ చేసిన సార్ మనతో ఉన్నారు. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
ఏ బాగున్నానండి. I'm happy to.
సార్, మీరు అవార్డ్స్ ఫంక్షన్లో చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు, ఇవాళ కనిపించారు, ఏంటి విశేషం?
లేదండి, నేను కల్చరల్ అసోసియేషన్ నుంచే దాదాపు పద్నాలుగు అవార్డులు తీసుకున్నాను. ఇప్పటి వరకు నలభై ఐదు అవార్డులు వచ్చినాయి, నాలుగు నంది అవార్డులు వచ్చినాయి. నేను ఎఫ్డిసి డైరెక్టర్గా వర్క్ చేశాను రాజశేఖర రెడ్డి గారి హయాంలో, నాలుగు నంది అవార్డులు వచ్చినాయి. ఈ విబి ఎంటర్టైన్మెంట్స్ నుంచి ఇది ఆరో అవార్డు. నాకు ఆల్రౌండర్ అవార్డు కూడా ఇచ్చారు, కొత్త ఏం కాదు నాకు.
సార్, అంటే మీరు చాలా సున్నితంగా చాలా బాగా మాట్లాడతారు మీ కో యాక్టర్స్తో, కానీ కొంతమంది మిమ్మల్ని చూస్తే భయపడతారని టాక్ ఉంది, ఏది నిజం అంటారు?
కాకపోతే ఏంటంటే ఇప్పుడు శశిరేఖ పరిణయ నుంచి పన్నెండేళ్ల నుంచి కొన్ని సీరియస్ పాత్రలు, కొన్ని విలన్ పాత్రలు, కొన్ని తండ్రి పాత్రలు వేశాను. సో దాంతో ఏంటంటే సీరియస్ అనుకుంటారు. నేను చాలా ఫ్రెండ్లీగా ఉంటాను, చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటా అందరినీ.
సార్, మీరు మీ క్యారెక్టర్కి మీ దగ్గరికి వచ్చినప్పుడు మీకు భయపెట్టే పాత్రలు, I mean ఆడియన్స్ని భయపెట్టే పాత్రలు అంటే ఇష్టమా, లేదంటే ప్రేమను చూపించే పాత్రలు అంటే ఇష్టమా?
ఇవాళ ఒక కథ కానీ, ఒక కథనం కానీ, స్క్రీన్ ప్లే కానీ మన చేతిలో లేదు. మొత్తం అంతా ఛానల్ డిసైడ్ చేస్తుంది. ఛానల్ ఏ విధంగా ఆ కథ లైన్ ఇస్తే దాని విధంగా యాక్ట్ చేయాల్సిందే, తప్పదు తప్పదు.
తప్పదు.
ఎందుకంటే మార్కెట్ వాల్యూస్ వాళ్ళకి తెలుసు కాబట్టి ఏ ఆర్టిస్టు ఏ డైలాగ్ చెప్తే ఏ పాత్ర వేస్తే మంచిదో అలా వెళ్తారు. మొత్తం అంతా ఛానల్దే.
అంటే జనరల్గా హీరో హీరోయిన్ క్యారెక్టర్స్ కంటే కూడా మీ క్యారెక్టర్స్కి ఫ్యాన్స్ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది ఏ ఛానల్లోనైనా.
కరెక్ట్, బాగా చెప్పారు. అవును
సో అది ఆ పేరు విన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది సార్? ఎందుకంటే చాలా జర్నీ మీది ఇండస్ట్రీలో.
అవును. స్వాతిముత్యం నుంచి నేను ఇప్పటి వరకు దాదాపు చాలా సినిమాలు, సీరియల్స్ చేశాను. సీరియల్స్లో మంచి పేరు, అన్ని ఛానల్స్ వాళ్ళు నాకు అవకాశాలు ఇచ్చారు, ఇంకా వస్తూనే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొన్ని సెలెక్టివ్ చేసుకొని సమాజానికి సేవ చేద్దామనే ఉద్దేశంతో ఉన్నాను. ఇక పాపులారిటీ అంటారా, పాపులారిటీ అనేది మనం చేసే యాక్షన్ బట్టి ఉంటుంది.
అంటే మీరు స్మార్ట్గా అందంగా అది ఇది మీ హీరో క్యారెక్టర్స్ని డామినేట్ చేస్తున్నారంట స్క్రీన్ మీద, నిజమేనా? మీరు గ్లామర్కి గ్లామర్ ఏం ఏం ఫాలో అవుతుంటారు
మీకు ఎవరు చెప్పారు ఇది? మీకు ఎవరు చెప్పారు ఇది?
సార్? మేము fans sir.
Hello hello, కరెక్టే అది, కరెక్టే అది. అది దేవుడిచ్చిన దేవుడిచ్చిన ఏదో ఒక అందం అంతే, అది కాపాడుకుంటూ వచ్చాం. ఎప్పుడు దైవ ప్రార్థనలో ఉంటాం. ఆవును పూజిస్తాను నేను, గోమాతకి పూజిస్తాను, ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటాను. ఏదైనా మన తెలుగు వాళ్ళకి ఎక్కువ అవకాశాలు రావాలి, తెలుగు వాళ్ళు మంచి స్థానంలో ఉండాలి. తెలుగులో మాట్లాడండి, తెలుగులో రాయండి, తెలుగు కళాకారులను ఆదరించండి.
Thank you sir, thank you very much for your time. Hello yes, Zee తెలుగులో త్రీ నైన్ సీరియల్ ఎంత ఫేమస్ హీరో కూడా అంతే ఫేమస్. స్మార్ట్నెస్ అబ్బా కదా, ఎలా ఉన్నారు సో మీ ఫస్ట్ సీరియల్ అదేనా లే- అంటే మీరు ఆల్రెడీ కన్నడలో కూడా చేశారు కదా, సో మీకు కన్నడకి తెలుగుకి డిఫరెన్స్ ఏమనిపించింది?
బాగున్నా బాగున్నా. అవును,
మీరు గ్లామర్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు? ఆ, చెప్పండి.
గ్లామర్ ఏం కాదు. So I think I'm very blessed. ఇంతమంది మిమ్మల్ని ప్రేమిస్తుంటే ఆటోమేటిక్గా గ్లామర్ వచ్చేస్తుంది. And I just I think workout regularly and I eat good food. So దానికోసం మెయింటైన్ చేస్తాను అంతే.
తెలుగు డైలాగ్స్ మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారు? డబ్బింగ్ చెప్పేటప్పుడు కానీ, యాక్షన్ సీక్వెన్స్ చేసేటప్పుడు కానీ ఎక్కువ ఎమోషనలే ఉంటది కదా, అండ్ త్రినయని గారితో చేసినప్పుడు.
సి, ఇనీషియల్ డేస్లో తెలుగు యాక్చువల్లీ నేను వచ్చేటప్పుడు ట్వంటీ ట్వంటీలో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక్క ముక్క కూడా తెలుగు రాదు నాకు. ఆయన ఇక్కడ వచ్చిన తర్వాత తెలుగు నేర్చుకున్నాను, ఎందుకంటే బాధ్యత కాదు. Of course you know you acting in Telugu serials అంటే తెలుగు నేర్చుకోవాలి. సో తెలుగు నేర్చుకున్నాను. ఇప్పుడు కూడా అంత పర్ఫెక్ట్ కాదు, but you know at least manage చేస్తాను. ఆయన డైలాగ్స్ చెప్పేటప్పుడు క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయ్యి కొంచెం మీరు ఫీల్ అయ్యి చేస్తే definitely it comes out naturally.
And అలాగే ఇప్పుడు జీ తెలుగులో టాప్ మోస్ట్ సీరియల్స్ లో మీది ఎప్పుడు ఉంటది ఫస్ట్ టూ త్రీ ప్లేసెస్ లో. సో అలా పడిపోతున్నప్పుడు వస్తున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంటది? ఎందుకంటే ప్రతి హీరోకి అదొక ఛాలెంజింగ్ రోల్ కదా.
See, again T R P something like you know based on audience. ఇప్పుడు ఈ రోజు మనము ఈ స్టేజ్ మీద ఉన్నామంటే అది only because of the audience. So ఇంతమంది ఆడియన్స్ ప్రేమిస్తున్నారు, ఇంతమంది ఆడియన్స్ మాకు the blessings the blessings that's reason we're here. So అందుకే I think I really feel very blessed. And content wise కొంచెం అటు ఇటు జరిగితే కూడా ఛానల్ ఇమీడియట్గా వర్క్ చేస్తారు and they keep improving the stories. That's why the serial is doing so good.
So Bigg Boss offer వస్తే వెళ్తారా? అంటే రీసెంట్ గా నిఖిల్ గారికి కప్పు వచ్చింది కదా, సో how you feel? అంటే మీరు వెళ్తే ఎలా ఉంటది? వెళ్ళాలని కోరుకుంటున్నారా?
నేను నిజంగా చెప్పాలంటే నేను అంత ఇంట్రెస్టింగ్ క్యాండిడేట్ కాదు. నేను బిగ్ బాస్కి వెళ్ళేంత ఇంట్రెస్ట్ క్యాండిడేట్ కాదు నేను.
అందరూ అలాగే అంటారు, ఆఫర్ వచ్చినప్పుడు మాత్రం కళ్ళు మూసుకొని వెళ్ళిపోతారు. సో మీరు వెళ్తారా వెళ్ళరా?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నేను లేదే, ఎందుకంటే చాలా ప్రాజెక్ట్స్ ఉంది. సో ఆ ప్రొడ్యూసర్స్ కూడా నా మీద నమ్మకం పెట్టి ప్రాజెక్ట్స్ చేస్తున్నారు. సో మొత్తం ప్రాజెక్ట్స్ కంప్లీట్ అయ్యి చూద్దాం, తర్వాత కొంచెం గ్యాప్ ఉంటే అప్పుడు చూద్దాం.
Will expect your feature films in future in Telugu?
Absolutely, absolutely, absolutely.
Okay, so congratulations for the Trinayani serial. And heroine కన్నా హీరోకి బాగా గుర్తింపు వచ్చింది కాబట్టి సో అవార్డ్స్ ఫంక్షన్కి వచ్చారు, ఎలా అనిపిస్తుంది? Because మీరు చాలా అవార్డ్స్ తీసుకున్నారు జీ తెలుగులో, ఇప్పుడు అవార్డు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
డెఫినెట్లీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఛానల్ కాకుండా ఇది ఫస్ట్ టైం నేను ఒక బయట తెలుగు స్టేజ్ మీద వచ్చి ఇక్కడ అవార్డ్ ఫంక్షన్కి రావడం. And I feel very very happy, at the same time very nervous also, ఎందుకంటే ఇది ఫస్ట్ టైం బయట స్టేజ్ మీద వచ్చేది. So let's see how it goes.
Thank you, thank you very much.
Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.